పరం శాంతి. ప్రపంచంలోని ప్రతి వస్తువు ఒక వైబ్రేషన్ తరంగం. సైన్స్ కూడా ఇదే చెప్తుంది, ప్రతి తత్వాన్ని వైబ్రేషన్గా తెలుసుకోవాలని. ఈ విషయాన్ని మనం లోతుగా అర్థం చేసుకుంటే ఈ డైమెన్షన్ విషయాలను కూడా అర్థం చేసుకోవచ్చు. ఇంకా పైన ఉన్న హయ్యర్ డైమెన్షన్లను కూడా అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే బుద్ధి ఎంత సూక్ష్మంగా మారుతుందో అంతగా సూక్ష్మతత్వాలను గ్రహిస్తుంది. బుద్ధి ఎంత సూక్ష్మతత్వాలు సూక్ష్మ లోకాల వరకు చేరుతుందో అంతగా మనం ఆ డైమెన్షన్ విషయాలను అర్థం చేసుకుంటాం. ఆ ఎనర్జీతో మనం ఆ లైన్ అవుతాం. మన ఆ అలైన్మెంట్ ఆ ప్రపంచంతో ఎంత పెరుగుతుందో అంతగా ఈ లోకం మరియు ఆ లోకం మధ్య ఉన్న భేదం అర్థమవుతూ ఉంటుంది. స్వర్గం కూడా ఒక హయ్యర్ డైమెన్షన్, అంటే మూడో లోకం వరకు కూడా మన ఆలోచన తరంగాలు వెళ్తాయి. ఆత్మలోని శక్తి ఆధారంగా ఆ తరంగాలు అంతే దూరం వెళ్తాయి. మీ ఆలోచన సకారాత్మక శక్తితో ఉంటే మీ ఊర్జ పైకి సూక్ష్మలోకాల వరకు చేరుతుంది. ఎందుకంటే జ్ఞానంలో తెలుసుకున్నారు బ్రహ్మలోకం వరకు ఆకాశతత్వం ఉందని, ప్రతి తత్వంలోనూ తరంగాలు ఉన్నాయి, వైబ్రేషన్ ఉన్నాయి. ఈ వైబ్రేషన్లు చాలా దూరం వరకు ప్రయాణిస్తాయి. ఆత్మలో ఎంత బలం ఉంటే అంతగా ఆలోచన తరంగాలు శక్తి హయ్యర్ డైమెన్షన్ల వైపు వెళ్తాయి. నెగిటివ్ ఆలోచనలు పై వరకు వెళ్ళవు, కానీ సకారాత్మక ఆలోచనలు సకారాత్మక వైబ్రేషన్లు మాత్రమే పైకి ట్రావెల్ చేస్తాయి. కాబట్టి పైకి ట్రావెల్ చేయాలంటే హయ్యర్ ఎనర్జీతో కలవాలి. ఎందుకంటే మనం హయ్యర్ సెల్ఫ్తో కలిసినప్పుడు అందులో మన ఆలోచనలు సకారాత్మకంగా ఉంటాయి, అవే మనల్ని పైకి తీసుకుపోతాయి. కానీ మీ ఎనర్జీ హెవీగా ఉంటే లేదా మీలో ఏదైనా బ్లాకేజీలు ఉంటే మీరు పైకి ప్రయాణించలేరు, బుద్ధి పైకి వెళ్ళదు. కాబట్టి ఈ విషయం మనం ఎందుకు అర్థం చేసుకోవాలంటే ధ్యాన యోగంలో మనం ఆత్మస్వరూపంలో స్థిరమై హయ్యర్ సెల్ఫ్తో కలిసి హై వైబ్రేషనల్ ఎనర్జీలోకి ప్రవేశిస్తాం. ఆ హై వైబ్రేషనల్ ఎనర్జీలోకి ప్రవేశించినప్పుడే మనం హయ్యర్ డైమెన్షనల్ ఎనర్జీతో కనెక్ట్ అవ్వగలం. ఇది సైంటిఫిక్గా కూడా ప్రూఫ్ అయింది. ఆధ్యాత్మిక మార్గంలో కూడా ధ్యానం, యోగం, తపస్సు ద్వారా క్రమంగా ఇది మనకు అనుభవంలోకి వస్తుంది. ఎప్పుడైతే మనం హయ్యర్ ఎనర్జీతో కలిస్తే, హై వైబ్రేషన్తో కలిస్తే ఆ వైబ్రేషన్ ఎఫెక్ట్ మన స్థూల శరీరం పైన, మస్తిష్కం పైన, నాడీ వ్యవస్థ పైన ప్రభావం చూపుతుంది. ఈ హై వైబ్రేషన్ లేదా పరాశక్తితో మనం కలిసినప్పుడు మన లోపల ఉన్న స్థూల, సూక్ష్మ, కారణ రూపంలో చాలా అద్భుతమైన శక్తులు ఉత్పన్నమవుతాయి. పరం శాంతి.